Hello, good morning. ఏం చేస్తున్నారు? బ్రేక్ఫాస్ట్ చేసేసారా? ఈరోజు అయితే మనం ఇడ్లీ కారాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేర్చుకుందాం, ఓకేనా? ముందుగా ఒక కడాయి తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని ఎండుమిర్చిని ఇలా రెండు భాగాలుగా కట్ చేసుకొని వేసుకుంటే మాత్రమే ఎండుమిర్చి అనేది బాగా వేగుతాయి. మరీ మాడబెట్టకుండా ఇట్లా ఎర్రగానే కాల్చుకోవాలండి. ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత అదే కడాయిలో ఇంకొంచెం ఆయిల్ వేసుకొని ధనియాలు అనేది వేసుకొని అలాగే జీలకర్ర కూడా వేసుకొని వేయించుకోవాలి. అంటే ఈ కారంకి క్వాంటిటీ ఎలాగంటే ఒక అర కేజీ ఎండుమిర్చి తీసుకున్నామంటే దానికి పావు కేజీ ధనియాలు అలాగే 2 టేబుల్ స్పూన్లు జీలకర్ర వేసుకొని వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇవన్నీ చల్లారిన తర్వాత మాత్రమే మనం మిక్సీకి వేసుకోవాలండి. ఈ కారం అనేది బాలింతలకైనా ఎవరికైనా ఏదైనా ఆపరేషన్స్ చేసుకున్న వాళ్ళకైనా ఇన్ఫెక్షన్స్ అనేది రాకుండా చాలా మంచిదండి. మా అమ్మ ఇది రెగ్యులర్గా ఇదే చేస్తూ ఉంటారు, ఓకేనా? ఇంకవన్నీ చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకునేటప్పుడు వీటిలో కొంచెం సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. లాస్ట్లో వెల్లుల్లి, ఒక పెద్ద వెల్లుల్లి వేసుకొని పల్సిచ్చుకుంటూ మిక్సీ చేసుకోవాలి. అంతే. మీకు నచ్చితే ఒకసారి ట్రై.